మన ఏం వాల్యూ లేదా ఎప్పుడైనా మనం కలిసి ఉండాలా ఎస్సీలు బీసీలు మనందరం ఒకటే ఒకడొక్కడ హెల్ప్ చేసుకుంటే మనం గెలుస్తాము వీళ్ళు ఎంతసేపు వాళ్ళకి అడ్డం రాకుండా వాళ్ళ వాళ్ళ అంటే పవర్ అంతా వాళ్ళ దగ్గర ఉండాలి మనం ఎట్లా అడగొట్టాలని మనసులో ఉంటుంది కానీ పైకి మాత్రం ఆరా సురేష్ నువ్వు అడ్జెస్ అంతకు ముందేమో ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చినాడన్న వాడేమో పెద్ద దాన్ని పబ్లిసిటీ చేసుకుంటాడే కానీ వాడినేమో ఒక కుక్క లాగా వాడుకుంటున్నారు తెలియక అందరు అది అంటారు ఇప్పుడు ఎవరన్నా కానీ నువ్వు చేయి నువ్వు చేయి అని ఎస్ తీసి ముందుకు తోలుస్తున్నారంటే అర్థం ఏంటన్నా దర్ యూజింగ్ జస్ట్ స్కాప్స్ అంటే మన తప్పి ఏం లేదు సో కనకల్ ఎప్పుడైనా వీళ్ళు డేంజర్ ఇది రెడ్డి అనేవాడు ఇప్పుడు మొన్న జోగి రమేష్ గారు మనకి ఇక్కడికి వచ్చారు కదా తిరంగపురండి కదా ఆయన ఓడి తర్వాత కొంచెం భోజనాలు చేసి అట్లెళ్తే మొన్న అప్పిరెడ్డి గారు అయోధ్యరామరెడ్డి ఫంక్షన్ కి వచ్చాడు మేడం నేను నేనను మన కోనారగుపతి గారు కూర్చొని తింటున్నాము అందులోకి వాళ్ళ భార్య వచ్చింది ముగ్గురు కూర్చున్నాం బ్రహ్మ కూర్చున్నాం అంటే ముగ్గురు కూర్చొని తింటున్నాము అందులోకి జోగి రమేశ్వర్ వచ్చారు అన్న బాగున్నారు మా పక్కన కూర్చున్నాడు ఆడు కూర్చున్నాడు లేదా అప్పిరెడ్డి పిలిపించాడు ఆయన అప్పిరెడ్డి రెడ్డి వాళ్ళందరూ ఒక బ్యాచ్ ఇచ్చారు నాగార్జున గారు వచ్చి వాళ్ళు మమ్మల్ని కలిసి వెళ్లిపోయారు తర్వాత ఈయన జోగి రమేశ్వర్ వచ్చారు ఆయన మా పక్కన కూర్చుని ఆయన మనిషి నుంచి పిలిపిచ్చారు మాతో కూర్చున్న వాడిని పిలిపించి ఏంటి రమేష్ ఏంటి నువ్వేము శ్రీదేవిని పగుడతావు శ్రీదేవి నిన్ను పగుడుతుంది సబ్బా ఏం బాగా హెల్ప్ చేస్తున్నావంట అది ఇది అని అన్నాడంట అంటే అదేమన్నా నువ్వు కూడా రాలేదా రెడ్డి నువ్వు కూడా వచ్చావు కదా ఆ రోజు అన్నాడంట అంటే ఆ వచ్చా నేను కూడా మాట్లాడాను కదా అదేముంది మనం ఏదన్నా కాన్స్టెంట్ పోయినప్పుడు ఆ ఎమ్మెల్యే గురించి నాలుగు మంచి మాటలు మాట్లాడతాం కదా రాజధాని నడు ఒడ్డున గెలిచిన అమ్మ తెలుగుదేశాన్ని చిత్తు చేసి అసలు బైసీ పతాకం ఎగరేసిందని అట్లా అన్నాడు కదా అది మనసులో ఉంది వాడికి నప్పిరెడ్డికి అంటే మన ఆయన ఆ రోజు మనం రౌండ్ టేబుల్ సమావేశంలో ఎవరిని పిలిచిన ఒకటి వచ్చాడు అంటే చూసుకుంటున్నాడు ఆ రోజు వచ్చాడు సిరింపురం నుంచి ఎట్లా విడి పని విడీయాలని ఈ విధంగా వేరే ఏంటి నువ్వు బాగా పొడతావు శ్రీదేవిని అది ఇదంటే ఇదంతా వేస్ట్ గాడు వేస్ట్గా గాడు మన బర్త్డే కూడా రాలేనా రాలేదు ఏంటంటే ఏంది వీడు గాడు మనం వచ్చిన దగ్గర నుంచి ఏదో పిచ్చి మంటలు వాడు ఎందుకు అసలు మేము నీ గురించి పూజలు చేసాంలే చాలు హండ్రెడ్ ఇయర్స్ బాగుండాలని అడగొచ్చి ఇది కంప్ అంటే నేను చెప్పాను వీళ్ళందరూ మనం మా చెట్టుని కొమ్మల్ని ఎలా నరికేసి మమ్మల్ని ఒంటరిగా చేసి మనకి ఎవ్వరు లేకుండా చేసి మమ్మల్ని చక్రం తిప్పాలని వీడ ప్లాను అందుకే దేవుడు చేశాడు కదా ఉన్న ఎమ్మెల్సీని కూడా వీకేశాడు ఇప్పుడు మూర్ఖి చంద్రగిరి యశ్వత్నం వచ్చాడు ఆయన ఏమంటాడు తెలుసా నాకు పోటీగా మద్దాలగిరి నుంచి వచ్చాడు ఇప్పుడు మద్దాలగిరి నుంచి వచ్చేప్పటికి ఇప్పుడు మద్దాలగిరికి కి పోటీ వస్తుంది కదా రెండు ఎమ్మెల్యే ఎవరు అవ్వాలి లేకపోతే మూడు ఆయన ఈయన ఇప్పుడు ముగ్గురు కొట్టుకున్న టైంలో ఇవి ఎమ్మెల్సీ నాకు అనుకోని అది ఎమ్మెల్సీ అనుకోని ఈయన పోటీకి తెచ్చాడంట అవునవును ఇప్పుడు అదే ఎమ్మెల్సీ దగ్గర పోయింది ఇప్పుడు ముగ్గురం అయిపోయాము ఆయన చేతుల కంట్లో ఆయన పొట్టుకున్నాడు అని చెప్తున్నాడు ఇప్పుడు అంటే ఎమ్మెల్సీ లేదు ఇప్పుడు ఎమ్మెల్యే కూడా లేదు ఎమ్మెల్యే గిరికేస్తారు కదా నెక్స్ట్ ఇప్పుడు చూడ అది అట్లయింది వాడు బతుకు అంటున్నాడు ఎవరిని ఎట్లాగా మన విడదీసి మనకి ఎవరు హెల్ప్ లేకుండా చేద్దాము అని ఏదో రాజకీయం చేద్దాం చేస్తే లాస్ట్ కి దేవుడు ఎలా చేస్తాడు చూసావా అంటే అంటే ఈ క్రబాద్ చికిన్ ఎన్న నువ్వు అది ఎలాంటి మనం పట్టించుకోకూడదండి ఎవరి ఫ్యామిలీస్ వాడుకునే ఎవరి లైఫ్ వాళ్ళది ఎవరి కాన్స్టెన్సీ వాళ్ళది అంతే తెలియదు ఎలా ఉంటావు మనం ఒక హెల్ప్ ఒక మౌత్ వర్డ్ ఏదో ఒక మనిషి వచ్చారు గో సపోర్ట్ ఉన్నారని ఒక బీసీ ఉన్నారని దాన్ని సపోర్ట్ తో పిలిస్తాను తప్పితే దీని ఊరికి ఏదో రాజకీయం చేసి ఆ నువ్వు వెండి బాగా పోడుతున్నావు నువ్వు అమ్మ ముందు నిల్లు బాగా పోడుతుంది ఏముంటుంది ఎవరు వాళ్ళు పోగొడుకోకుండా వేరే మనం బలపడనా కాన్స్టెన్సీకి వెళ్ళి వేరే వాళ్ళని పోగుతానా నేను అది ఏ కదా సరేలే బర్త్డేకి రాకపోతే రాకపోతే కానీ ఇద మెయిన్ మీటింగ్స్ మాత్రం రావాలంటే అవును శ్రీదేవి మనందరం కలిసి ఉండాలా ఎందుకంటే ఈ రెడ్డి మన చూడు మనకి ఎప్పుడైనా ఇంతవరకు మన పిలిచారా ఇందులో కీలకమైన నిర్ణయాల్లో కానీ వాళ్ళు వాళ్ళ గ్యాంగ్ కోట ఎదురుగుతారు తప్పితే మనకి ఎప్పుడన్నా అసలు ర్యాలీ ఉందా ఓన్లీ ఎలక్షన్ అప్పుడు ఏదైనా బీసీ ఇంటికి పంపిస్తారు తప్పితే మనం అలా కాదు మనం కూడా కలిసే ఉండాలి ఈడీ సంగతి మనకు తెలుసు కదా అప్పిరెడ్డి సంగతి అదే ఎందుకు లేక ఊరిక కి వాడి బుక్స్ లో నేను రాలేదు తప్పే రావటానికి ఏమింది అన్నాడు సరే లేదా మంచి మీటింగ్ పెద్ద మీటింగ్ అలాంటి రండి మీరు ఈయని పట్టించుకోకుండా అన్న వాడిని ఎవరు పట్టించుకుంటాడు కానీ ఉన్నది లేదు లేదు కల్పించేదో చేస్తాడు కదా ఎందుకు వాడికి ఛాన్స్ ఇవ్వాలి అని రాలేదు అని చెప్పారు సరేలే మంచిదని చెప్పా అట్లా ఉంది ఆ అడ్డి గారి లేదా ఈ వీడిని కూడా ఈ నందిరామ సురేష్ కూడా సింగిల్ టైం చేసేస్తే కుదురుతుంది నిన్న నీకు విషయం తెలుసా నిన్న ఫొటోస్ అన్ని చూడు స్టేజ్ మీద లేడు ఎక్కడా లేడు కానీ ఫేస్బుక్ లో మాత్రం జగన్ గారితో దిగి దిశ యాక్టర్ ఓ తెగ హంగామా అది ఉన్నాయి అక్కడ చూసాను నువ్వు నాకు పంపించు నిన్న పంపించాలి పైకి నేను సంగతి తల చిల్ దగ్గర మీకు పంపిస్తే అప్పుడు దిక్కు గురుతుంది ఈ మౌట్ పబ్లిసిటీ ఇట్లా చేసుకున్నాడు సెల్ఫీ పబ్లిసిటీ ఎట్లాంటిది రావటం దిశ యాక్ట్ కి కనీసం ఎంపీ ఇంటికి కూర భరత్ ఇంటికి గురాలా ఎంపీఏ కదా ఎంపీ ఎంపీ రావాలా ఎక్కడో పార్లమెంట్ లో కూడా ఎంత చేస్తాడంట ఎంత బయట బయట తిరుగుతాడంట ఫోన్ లో మాట్లాడుకుంటూ విల్ నెవర్ ఎంటర్ ఇన్ పార్లమెంట్ అంట అట్లా ఉంది నేను పరిస్థితి సరే మరి సునీల్ వచ్చాడు ఎవరు వచ్చారు వాళ్ళు వచ్చారు మేడం ఒక పది నిమిషాలు ఉంటారు గుంట్రీ అంటారు సరే